హాయ్ ఫ్రెండ్స్, ఇది మనకు గంగ్వార్ టు అల్లాదుర్గ్ వెళ్ళే SH15 100 feet road అండి. మనకు ఇక్కడ నుంచి ఓన్లీ 1 కిలోమీటర్స్ ఇలా బీటీ రోడ్ ఉంటుంది. మనకు ఈ బీటీ రోడ్ నుంచి ఓన్లీ 300 మీటర్స్ మనకు 30 ఫీట్ నక్ష రోడ్ ఉంటుంది. మనకు ఈ రోడ్కు ఆనుకొని మనకు 1 ఎకర్స్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు, మిరప తోట వేశారండి ఇక్కడ. ఇక్కడ చాలా వాటర్ ఫోర్స్ ఏరియా అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water source area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనకు చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ వాటర్ కూడా చూపిస్తాను నేను. ఇక్కడ ఫుల్ వాటర్ అండి. ఇక్కడ వాటర్ ఫోర్సే ఏరియా, మొత్తం ఏరియా. మనం ఎక్కడ బోర్ వేసినా మనకు ఫుల్ వాటర్ పడుతుందండి. ఇందులో మనకు ఉల్లిపాయ వేశారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ 100 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. మనకు చాలా క్లియర్ ప్రాపర్టీ. ఇది అర్జెంట్ సేల్కు ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, అందోల్ డివిజన్, రైకోడ్ మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ నుంచే సేల్కు రావడం జరిగింది. మనకు ఇక్కడ నుంచి నిమ్స్ వచ్చేసి ఓన్లీ 4 కిలోమీటర్స్లోనే మనకు నిమ్స్ ఏరియా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాపర్టీ మనకు మళ్ళీ దొరకాలంటే దొరకదు ఫ్రెండ్స్. చాలా మంచి ప్రాపర్టీ అర్జెంట్ సేల్కు ఉంది. ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 34 lakhs per acre చెప్తురు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. ఇలాంటి ప్రాపర్టీ మనకు మళ్ళీ దొరకదు. Okay friends, thank you.